హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము దోస విత్తనాలు అయితే నాటుతున్నాం. ఇదిగో ఇట్టా కాలువలు తోలి నాటుతున్నాము. అంటే ఇలా మనకి డ్రిప్ అయితే లేదు కాబట్టి డ్రిప్ ఉంటే డ్రిప్ వేసుకుంటే మనకి కలుపు కూడా చాలా తక్కువగా పడుతుంది కాబట్టి డ్రిప్ మీద బాగుంటుంది. కాకపోతే మనకు ఆ డ్రిప్ లేదు కాబట్టి ఇట్లా కాలువలు వేసుకొని నాగేడు సాలుతోటి లోతుగా కాలువలు వేసుకొని డ్రిప్ తోటి అయితే వేసుకుంటున్నాం.
ఇగో ఇత్తనాలు కూడా చూపించు.
ఇగో దోస విత్తనాలు ఇగో చూడండి, విత్తనాలు కూడా సైజు బాగానే ఉన్నాయి.
నిన్న నాటినట్లేవు
నిన్న అవి ఒక సీడు కదా, ఆ సీడ్ వేరు ఈ సీడ్ వేరు.
రా. ఈ లావుగా ఉన్నాయి, దాంట్లోనేమో కొన్ని సచ్చు గింజాల.
సన్ అది విత్తనం సీడు రేపు పంట సొత్తం అది కాలువలు వేసుకొని అయితే మేము నాటుతున్నాము. చూడండి విత్తనాలు వేసుకోవటం వల్ల ఈ ఎండాకాలం దోస బీర వేసుకోవటం వల్ల బాగానే ఉంటుంది. ఎందుకంటే ఈ ఎండాకాలం కొద్దిగా కూరగాయలకు కూడా తీగ జాతి బాగుంటాయి కాబట్టి వేసుకోవటం మంచిది.
కాయలకి ఎండాకాలం రేటు కూరగాయలు
డ్రిప్ అయితే ఇంకా బాగానే ఉంటుంది. కానీ డ్రిప్ ఉన్నోళ్ళు అయితే డ్రిప్ మీదే ఇది, కాకపోతే డ్రిప్ అయితే లేదు, డ్రిప్ మీద వేసుకుంటే బాగానే ఉంటుంది.
డ్రిప్ మీదనే బాగా ఇది.
డ్రిప్ ఉన్నోళ్ళు అయితే డ్రిప్ మీద వేసుకుంటే 7 అడుగుల లెంత్ పెట్టుకుంటే 40 అంగనాలు అంటే మధ్యలో ఒక డ్రిప్ పైప్ వదిలేసి రెండో డ్రిప్ మూడో డ్రిప్ పైపు కానీ వేసుకుంటే అట్లా 7 అంగనాలకు కానీ ఒక గురిపట్ట వేసుకుంటే డ్రిప్ మీద బాగానే ఉంటుంది, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
నీళ్ళు కొద్దికొచ్చినా పని అవుతుంది.
అదే మనము ఇట్టేసుకున్నా కూడా మనకి దిగుబడి బాగానే వస్తుంది. కానీ కాకపోతే అట్టయితేనేమో మనిషి ఉండి జాగ్రత్తగా నీళ్ళు కట్టుకోవాలి ఇట్ట కాలువలకి. అట్టయితేనేమో డ్రిప్ మీద ఏంటంటే మనం నీళ్ళు కొంచెం తక్కువైనా కూడా డ్రిప్ మీద మనకి అందిస్తుంది. అట్టయితేనేమో నీళ్ళు తక్కువైనా అంటే రేపు ఈ తీగ అనేది అడ్డపడతా లేట్ అయిపోద్ది పారాలంటే, నీళ్ళు కాలువల నుంచి పారాలంటే లేట్ అవుతుంది. అదే ఇదిగో చూడండి నీళ్ళు కూడా తగ్గినాయి. మాకు ఏంటంటే శివరాత్రి దాటితే మాకు నీళ్ళు అనేది బోర్ తగ్గుతాయి, మౌనంగా నీళ్ళు వస్తున్నాయి. నీళ్ళు కూడా అలా అయితే ఏంది ఇది ఒక్కసాలేనా ఉంది? ఇంకా అయిపోయింది వచ్చింది నాటేది. ఒక అర ఎకరానికి ఒకరైతే నాటుతారు, అర ఎకరానికి ఒకరు లెక్క అయితే నాటుతారు. ఇట్లా కాలువలు కానీ ఇది
అర ఎకరం కూడా పొద్దుగులు ఒకరు నాటుతారు. పొద్దుగులు పట్టింది
పొద్దులంటే ఒక 2 గంటలు, ఒక గంటన్నర అయితే ఇట్లా నాటుతాం.
ఒక సైడ్ కాబట్టి ఆడంతసేపు నాటుతాం, గంటన్నర అయితే నాటుతాం.
అదే మామూలుగా డ్రిప్పుల మీద అయితే కొంచెం లేట్ అవుతుంది నాటాలంటే.
రెండు పక్కల డ్రిప్పుల మీద లేట్ అయింది, రెండు పక్కలు కూడా లేట్ అయింది.
డ్రిప్పుల మీద అంటే మనకి లెంత్ అనేది 7 అడుగులు పెట్టుకుంటాం, కానీ డ్రిప్ పైపు ఒకటి మార్చి మళ్ళీ పైప్ పెడతాం కాబట్టి గొర్రె పట్టికి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది.
ఇది ఒక సైడే కాబట్టి
ఇదేంటంటే కొంచెం దూరం పెట్టుకుంటాం కాబట్టి ఇది అవుతుంది.
వెనక్కు అది మళ్ళీ రేపు నాటు.
ఈ 2 ఎకరాలు అయితే మేమైతే దోస చెట్లు అయితే వేసినాము.
ఇది మొక్కజొన్న వేసిన చేను.
ఇది మొక్కజొన్న వేసిన చేను.
ఇగో మీకు ఇగో కానొస్తాను
ఈ మొక్కజొన్న ఏంటంటే ఇప్పుడు రోటవేటర్ కొట్టియాల్సిన అవసరం లేదు. అంటే రేపు మళ్ళీ ఇంకో పైరు వేసుకునేటప్పుడు మనం ఏంటంటే మాగాడి నేల కాబట్టి మాగాడి చేసుకోవచ్చు.
సత్తవైద్ది వరికి
ఇది ఏమైనాయా విత్తనాలు ఇంకా ఉన్నాయా? ఉన్నాయిగా,
సాలుకంగా అయిపోయింది. అయిపోయింది.
అయిపోయినాయా?
ఇగో
ఇగో ఇగో ప్యాకెట్లో, ఇగో కొంచెం ప్యాకెట్లో సరిపోతాయి.
ఉన్నాయా?
మళ్ళీ ఇంకో ప్యాకెట్ సీల్ తీయటం ఎందుకు? ఇగో
ఇప్పుడు నాటినాగా ఉంచు, ఏమైంది ఆడన్న కాల మొలన కాడుంటే నాటుదాము.
ఎందుకంటే ఎన్నికైతే మళ్ళీ మనం నీళ్ళు వేసుకుంటే మళ్ళీ ఈ లోపల పురుగు అనేది లేవకుండా ఉంటుంది.
ఇప్పుడు ఏడన్నా పురుగు బొరుగు కొట్టినా ఇప్పుడు ఆ ఇత్తనాలు ఇంకా నాటాను చాలా అయిపోయిందిగా.
అది ఎనికేది నీళ్ళు వేస్తున్నాం కాబట్టి ఇంకేం విత్తనాలు లేకపోవు లే, కానీ పురుగు అదే నీళ్ళు వేయకుండా ఉంటే ఉన్నాయా?
ఇప్పుడు ఆ ఇత్తనాలు ఏడ నాటమంట? ఇగో సరిపోతాయి అని చేతటే.
సరిపోతాయా? సరిపోతే
అది కాదు నేను అంటుంది, ఇంక నాకు సరిపోతాయి సాలుకి లేవు, సార్లు లేవు, అయిపోయినాయి కదా. ఏం చేయమంట ఇత్తనాలు ఉంచు, ఎడన్నా కొట్టేసినవి ఉంటాయి కదా, నాటుకుందాం.
అదేండి.
ఏమైంది అయిపోయినాక?
అక్కడ వద్దు, రేపు మట్టి లైన్ చేసినాక వేద్దాం. కాలువల నుంచి నీళ్ళు
ఇగో ఊపుతున్నాయి నీళ్ళు కూడా అప్పుడే చూపి పోటీ పోయి.
మార్నింగ్ వస్తుంది నీళ్ళు సరిపో. ఈ తడి పడితే ఇంక ఈసారి తల్లు కొద్ది జాగ్రత్తగా దగ్గరుండి కట్టాలి. దగ్గరుండి కట్టుకోకపోతే ఇబ్బంది పడతాం. అది
ఆ కాలువ కట్ట వస్తున్నాయా?
తీగ జాతి దోస, బీర, అదే చిక్కుడు కూడా వేసుకోవచ్చు.
అలా మడవ మారుద్దిపా,
ఈ ఎండాకాలం వేసుకోవటం వల్ల మనం దిగుబడి ఎక్కువగా సాధించవచ్చు.
పా అలా మడవేయి, సాళ్ళు బారుతాయి అయితే.
చాలా బాగా ఉంటుంది.
పారిందా? మరి కుంది బారాలుగా. అయ్యో నీళ్ళు అయ్యే వస్తుంది. ఆ చివరకు పోయినాయి ఆ నీళ్ళు. ఇదిగో ఇంక అట్లా దగ్గరుండి మడవలు అయితే వేసుకుంటుంటేనే ఎప్పటికెప్పుడు.
దగ్గరుండి వేసుకోవాలి.
పారిన పాటనే.
డ్రిప్ అయితే ఇవన్నీ అవసరం.
డ్రిప్ అయితే ఇంకేముంది, వదిలేసిపోయినా కానీ ఇంకో పని చేసుకోవచ్చు. కానీ డ్రి అయితే ఇంతే.
ఫస్ట్లో కొద్దిగా పైపులు కట్టాల్సిన పని ఉంటుంది కాబట్టి కొద్దిగా నీళ్ళు తక్కువైనా డ్రిప్పులు మనకి ఈ గేట్ వాళ్ళు ఉంటాయి కాబట్టి నీళ్ళు తక్కువైనా కానీ మనం ఒక గేట్ వాళ్ళకి వదులుకొని మిగతా ఒకరోజు ఒక గేట్ వాళ్ళకి, ఒకరోజు ఒక గేట్ వాళ్ళకి వదులుకొని కట్టుకోవచ్చు. ఇది ఏంటంటే నీళ్ళు తక్కువ అయితే మటుకు తీగలు సాగితే రావు. కాకపోతే మన డ్రిప్ లేదు, డ్రిప్ ఉంటే బాగానే ఉంటుంది. డ్రిప్ వేసుకుంటే డ్రిప్ ఉన్న వాళ్ళు మటుకు డ్రిప్ మీద వేయాలనుకుంటే దోస చెట్లు డ్రిప్ మీద అయితే వేసుకోండి, దిగుబడి అయితే బాగానే ఉంటుంది.
చూడాలి ఈ ఏడు మేము ఇప్పుడు దాకా అయితే దోస చెట్లు వేయలా, ఈ ఏడైతే వేసినాం. ఎక్కువ మొక్కజొన్న, వరి, మిరప చెట్లు వాటి మీదనే ఉన్నాం. ఏడు మిరప చెట్లు రేటు లేదు, అయినా కానీ వేసినాం. చూడాలి ఈ ఏడు దోసకాయలు ఎట్టొస్తాయో దిగుబడి, మీకే చూపిస్తాం ఈ వీడియోల్లో. బాయ్.